హాయ్ అండి, బఠానీలతో చికెన్ వడలు చాలా బాగుంటాయండి. ముందుగా ఒక రోజంతా బఠానీలు నానబెట్టుకోవాలి. ఉల్లిపాయ తురుము, చికెన్ చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలండి. ఒక ప్లేట్లో పచ్చిమిరపకాయలు, అల్లం, వెల్లుల్లిపాయలు, కొంచెం సోంపు, కొంచెం జీలకర్ర. ఇప్పుడు ఈ చికెన్లో కొంచెం చికెన్ మసాలా వేసుకోవాలండి. దీంట్లోనే కొంచెం పసుపు, కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి చేత్తో ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న బఠానీలు ఒక మిక్సీ జార్లో వేసుకోండి. దాంట్లోనే పచ్చిమిరపకాయలు, సోంపు, అల్లం, వెల్లుల్లి, బఠానీలు అన్నీ వేసుకొని కొంచెం గాఢగా గ్రైండ్ చేసేసుకోండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న బఠానీలన్నీ ఈ చికెన్ మిశ్రమంలో వేసుకొని మెత్తగా గారెల్లా కలుపుకోవాలండి. దీంట్లో మీరు కావాలంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు, వేసుకోకపోయినా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని మెత్తగా కలుపుకోవాలండి. చికెన్ మీరు కావాలంటే కీమాలా చేసుకొని వేసుకోవచ్చండి. నేనైతే చికెన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఒక దాక పెట్టుకొని దాంట్లో నూనె వేసుకొని వేడి చేసుకోవాలండి. ముందుగా మనం రెడీ చేసుకున్న బఠానీలు చికెన్ చిన్న చిన్న ఉండలుగా చేసేసుకొని గారెల్లా వేపుకోవాలండి. మీరు చికెన్ బదులు మటన్ కీమా కూడా దీనిలో వేసుకోవచ్చండి. రొయ్యలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని చికెన్ బదులు వేసుకోవచ్చండి. అలా కూడా ట్రై చేసి చూడండి. ఇంకా గారెలు డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. పప్పుచారుతో కానీ రసంతో కానీ ఈ గారెలు చేసుకొని చూడండి, చాలా బాగుంటాయండి. మీకు కూడా నచ్చితే ట్రై చేసి చూడండి. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసి తెలియజేయండి. Thank you for watching అండి.